పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో పీడీఎఫ్ బియ్యం పక్కదారి పట్టకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు కాకినాడ జిల్లా కలెక్టర్ శ్యామ్మోహన్ సగిలి వెల్లడించారు. గత నెల 27వ తేదీ నుంచి కాకినాడ జిల్లాలో పీడీఎఫ్ బియ్యంకు సంబంధించి తనిఖీలు ప్రారంభమయ్యాయన్నారు. మంత్రి నాదెండ్ల మనోహర్ ఆధ్వర్యంలో తనిఖీలు చేపట్టిన నాటి నుంచి ఓ విడత తనిఖీ పూర్తయిందన్నారు.
ఇవాళ ముఖ్యమైన ఇన్సిడెంట్ అంటే లాస్ట్ 15-20 డేస్ నుంచి మనం ఒక యుద్ధ ప్రాతిపదికన కొంతమంది సివిల్ సప్లైస్ విషయంలో ఎస్పెషల్లీ ఈ గోడౌన్స్ తర్వాత మిల్లర్స్ దగ్గర మన కాకినాడ పోర్ట్ నుంచి బయటకు వెళ్తున్న లాట్ ఆఫ్ ఈ పౌర సరఫరా వ్యవస్థ నుంచి వచ్చిన రైస్, పీడిఎస్ రైస్ సంబంధించి మీకు తెలిసిందే. Honourable Minister for Civil Supplies,
అందరికీ నమస్కారం అండి.
Honourable Minister for Civil Supplies Manohar గారు కూడా సో పర్సనల్ గా విజిట్ చేసి వాటిని రైడ్స్ చేసి,
మైక్ ఆఫ్ ఉంది సార్.
సారీ, ఇది ఆడిబుల్?
సార్, మళ్ళీ చెప్పండి.
Okay. Yeah, so ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం మన కాకినాడ జిల్లా లాస్ట్ 15 రోజుల నుంచి మీరు అందరూ అబ్జర్వ్ చేసుకుంటున్నారు.
Starting.
మన Honourable Minister for Civil Supplies Nadendla Manohar గారు along with MD Civil Supplies Corporation Veerapandi sir IAS and JC గారు, తర్వాత ఎంటైర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ DSO, DM అందరి ఆధ్వర్యంలో టీమ్స్ వేసుకొని పోలీస్ వారి సహకారంతో 15 రోజుల నుంచి యుద్ధ ప్రాతిపదికన గోడౌన్స్ మీద మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి అండ్ కొన్ని ర్యాండమ్ గా కూడా మనం ఇన్స్పెక్షన్స్ చేయడం, దాంట్లో పీడిఎస్ రైస్ అంటే పౌర సరఫరా వ్యవస్థ నుంచి ఏదైనా రైస్ బయటికి వెళ్ళి వాటిని మళ్ళా పాలిష్ చేయడమో లేకపోతే వాటిని బ్రోకెన్ రైస్ గా మార్చుకొని మళ్ళీ బ్యాగ్స్ ఏదైనా గోడౌన్స్ లో స్టాక్ ఉందో లేదో చూసుకోవడం. ఇన్ఫాక్ట్ మీరు న్యూస్ లో కూడా every time it is coming. So ప్రతిరోజు ఏదో ఒక గోడౌన్ లో ఇన్స్పెక్షన్ వెళ్ళడం, ఎంతో కొంత అక్కడ దొరకడం, కొన్ని చోట్ల దొరకలేదు, కొన్ని చోట్ల ఎలాంటి ఇష్యూ లేకుండా కూడా మనం అబ్జర్వ్. సో ఈ మొత్తం జరుగుతున్న నేపథ్యంలో ఒకసారి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి కూడా లాస్ట్ 5 రోజుల్లో ఏం జరిగింది అండ్ దాని అవుట్కమ్ ఏంటంటే అది చేసిన తర్వాత మనం ఇప్పుడు ఏం what did we find out అనే దాని గురించి ఒకసారి అందరికీ క్లియర్గా ఒకసారి చెప్దామన్న ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. మొట్టమొదటిగా మనం I want start saying almost 119 mills, almost 70 దాకా పెద్ద గోడౌన్స్ ఉన్నాయి మన జిల్లాలో, అంటే కాకినాడ కొత్త జిల్లా. ఈ 119 మిల్స్ లో మోర్ ఆర్ లెస్ అన్ని రా రైస్ ఎక్సెప్ట్ 17-18 తప్పితే rest everything operates on raw rice, మిగతావి బాయిల్డ్ రైస్ ఇలాంటివి ఉన్నాయి. సో ఎవ్రీ మిల్ కి సంబంధించి వాళ్ళకున్న రిజిస్టర్స్ కానీ, వాళ్ళకున్న స్టాక్స్ కానీ, వాళ్ళు ఇవ్వాల్సిన సిఎంఆర్ సంబంధించిన డేటా కానీ ఎవ్రీథింగ్ మనకి ఏ టైంకి ఆ టైంకి తీసుకుంటూ ఉండి ఇన్స్పెక్షన్ జరుగుతూ ఉంటుంటే మనకి ఇలాంటి లార్జ్ స్టాక్స్ అంటే ఇంత హ్యూజ్ క్వాంటిటీస్ లో మనం సీజ్ చేయాల్సిన అవసరం లేదు. బట్ అన్ఫార్చునేట్లీ కొన్ని కారణాల వల్ల మనం అవి కంటిన్యూస్ గా మానిటర్ చేయలేని పరిస్థితులు, అది కొన్ని కొంత రకరకాల కారణాలు ఉండవచ్చు. సో చేయలేని పరిస్థితుల్లో కొన్ని ఎస్పెషల్లీ కొన్ని మిల్స్ అండ్ కొన్ని గోడౌన్స్ లో హ్యూజ్ స్టాక్స్ అంటే దాదాపు 1000 టన్నులు, 1500 టన్నులు అలాగా దొరికిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అలాంటి గోడౌన్స్ ని తర్వాత ఈచ్ మిల్ ని నిశితంగా పరిశీలించడానికి కొంత టైం పట్టింది. మనకి లాస్ట్ 5 రోజులు అంటే almost I think 27, yeah 27, so almost 15 days. So 27th వచ్చిన తర్వాత మన ఈచ్ గోడౌన్ లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెద్ద గోడౌన్ లో 30-40 ఎక్స్పోర్టర్స్ ఉంది, ఆల్మోస్ట్ 10-15 కంపార్ట్మెంట్స్ ఉంటాయి. ఎవ్రీ కంపార్ట్మెంట్ వెళ్ళాల్సిందే, ఎవ్రీ కంపార్ట్మెంట్ సంబంధించి ఒక 4 సైట్స్ 5 సైట్స్ వాటి శాంపిల్స్ తీసుకోవాలి. శాంపిల్స్ అక్కడ ఆన్ స్పాట్ టెస్ట్ చేసేది కాకుండా మళ్ళీ మనం ల్యాబ్ పంపించాలి. Because ఇవన్నీ మన కోర్ట్ ఆఫ్ లా, అంటే రేపు కోర్టుకి వెళ్ళినా కూడా నిలబడాలి అంటే I have to follow the process. So raid చేసిన ప్రతి గోడౌన్ లో అలా సైంటిఫిక్ గా అంటే యాజ్ పర్ గైడ్ లైన్స్ మనం స్టాక్ శాంపిల్స్ తీసుకోవడం, వాటిని ల్యాబ్స్ పంపించి దాన్ని మనం ల్యాబ్ రిపోర్ట్ తెప్పించుకొని నిన్న మొదటిసారి వాళ్ళకి 6A notices ఇచ్చి మనం నిన్న హియరింగ్ పిలిపించడం జరిగింది. ఆల్మోస్ట్ నిన్న I think 9 చేసాము, 9 కేసెస్ నిన్న పిలిచాము. ఇంకొక 3 ఉన్నాయి, నేను నెక్స్ట్ వీక్ ప్లాన్ చేస్తున్నాను. సో ఈ 15 రోజుల్లో మనం చేయగలిగిన ఎఫర్ట్ కి నిన్న వాళ్ళ వైపు అంటే అటువైపు నుంచి, అంటే గోడౌన్స్ వైపు నుంచి కానీ, మిల్లర్స్ వైపు నుంచి కానీ, ఎక్స్పోర్టర్స్ వైపు నుంచి కానీ అన్ని రకాలు ఉన్నారు ఆ కేసెస్ పెట్టిన వాళ్ళు. మనకు అర్థమైంది ఏంటంటే ఇది ఈ ఎంటైర్ ఆపరేషన్ మనం ఇప్పటితో ఆపం. So it is very long chain. ఈ రోజు గోడౌన్ లో దొరికినంత మాత్రాన ఓన్లీ గోడౌన్ అతనిది తప్పని తెలియదు. గోడౌన్ అతనికి సప్లై చేసిన వాళ్ళు ఉన్నారు, అతనికి సప్లై చేసిన ఒరిజినల్ ఇంటర్మీడియట్స్ అంటే మీడియేటర్స్ మధ్యలో ఉన్నారు. సో ఈ మొత్తం ఛానల్ ని కనుక్కునే పనిలో ఉన్నాం. దీనికి ఒక క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి మనం we are filing cases also, already 2 cases file చేసాం. Will continue filing such cases on every stakeholder who is involved ఈ PDS rice transportation, illegal transportation. ఈ ప్రాసెస్ సంబంధించి కంప్లీట్ గా గవర్నమెంట్ వారికి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ నిన్న ఆఫ్టర్ 6 హియరింగ్స్ మనకు తెలిసింది ఏంటంటే ఈ ఎవ్రీ గోడౌన్ ఎక్కడైతే మనకి పీడిఎస్ రైస్ దొరికిందో అక్కడ ఆ పీడిఎస్ రైస్ సంబంధించి ల్యాబ్ రిపోర్ట్స్ వాళ్ళకి అందజేస్తూ వాళ్ళకి సంబంధించిన జస్టిఫికేషన్ అంటే వాళ్ళకి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా మనం రిటర్న్ తీసుకోవడం జరిగింది. దానికి మళ్ళీ తదుపరి వాయిదాల్లో ఆ కేసు ఎలా తీసుకెళ్ళాలనేది మనం ప్లాన్ చేస్తున్నాం. ప్యారల్ గా ఎక్కడెక్కడైతే మనకి ప్రైమా ఫేస్ ఏదైనా ఇల్లీగల్ బ్యాగ్స్ దొరికాయి, లైక్ ఇల్లీగల్ వెహికల్స్, అక్కడ క్రిమినల్ కేసు స్టార్ట్ చేయడం జరిగింది.
ఈ సందర్భంగా, ప్రెస్ మీట్ సందర్భంగా నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది, ఇది ఈ 5 రోజులతో ఆగేది కాదు. So I please treat this as government stand from our side also that every day A information వచ్చినా, ర్యాండమ్ గా అయినా సరే, ఎవ్రీ డే ఇక్కడ నుంచి ఈ ఇన్స్పెక్షన్ జరగడం జరుగుతుంది. అండ్ ఆ డిపార్ట్మెంట్ స్ట్రెంథన్ చేయడానికి మన దగ్గర ఉన్న అదర్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ ని, డిపార్ట్మెంట్ లోనే రకరకాల అదర్ పనుల్లో ఉన్న ఎంప్లాయీస్ కూడా దీనికి వాడుతూ, ఈ మిల్స్ మీద, తర్వాత గోడౌన్స్ మీద ఇంకొంచెం శ్రద్ధ పెడుతూ, ఈ క్వాంటిటీస్ ని ఎప్పటికప్పుడు మనం మానిటర్ చేసుకుంటూ ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. That's commitment from the district administration side. దీంతో పాటు పోర్ట్ దగ్గరకు వచ్చేసరికి ఆల్రెడీ లాస్ట్ వీక్ మొత్తం ఆల్ డిపార్ట్మెంట్ ఇంక్లూడింగ్ కస్టమ్స్, తర్వాత పోర్ట్ ఆఫీసర్, తర్వాత అందరితో కలిపి ఒక బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్, అంటే ఎలా చెక్ పోస్ట్ అక్కడ పెట్టి ఎలా ఆపొచ్చు, ఏ రూట్ నుంచి వస్తుంది, ఎలాంటి మెటీరియల్ వస్తుంది, ఎవరికి ఏ అధికారం ఉంది దాన్ని ఆపడానికి, ఎలా టెస్ట్ చేస్తాము, టెస్ట్ చేసిన వెంటనే అంటే పోర్ట్ పనులు ఆగకూడదు, అంతేకాని పోర్ట్ నడవాలి, పోర్ట్ సంబంధించి బిజినెస్ రెగ్యులర్ గా జరిగేది, లీగల్ గా జరిగే బిజినెస్ జరగాలి, అలా అని చెప్పి ఇల్లీగల్ వచ్చే రైస్ కూడా ఆపగలగాలి. సో ఈ రెండు బ్యాలెన్స్ చేసుకుంటే ఎలా చేయాలని ఉద్దేశంతో ఒక రౌండ్ ఆఫ్ డిస్కషన్స్ అయినాయి.